నవ్వుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఎక్కడికి వచ్చామో చెప్పుకోండి, మీరే చెప్పాలి.
వేరేటోళ్ళ ఇంటికి వచ్చిన
వచ్చి చాలాసేపు అవుతుంది, అంటే ఇప్పుడే రాలేదు. వచ్చినాం, ముచ్చట్లు అయినాయి, ఫుడ్ తినుడు అయింది, అంత అయిపోయింది. ఇప్పుడు ప్రశాంతంగా అంటే అందరు అడుగుతారు కదా, మీ ఆడపడుచు వాళ్ళ ఇల్లు పెట్టండి ఒకసారి, మీ రెండో ఆడపడుచు వాళ్ళ ఇల్లు పెట్టండి అని స్పెషల్ ఒకరు కామెంట్ పెట్టిండ్రు. అయితే వాళ్ళ కోసం ఈ రోజు అయితే రావడం జరిగింది. పోయిన సండేనే రమ్మని అడిగింది మా ఆడపడుచు, వేరే దిక్కు వెళ్ళేది ఉండేదైతే ఆ రోజు క్యాన్సిల్ అయింది. మా వదినకు నవ్వొత్తాంది, కనబడమంటే మాత్రం నేను కనబడ అంటాంది. అందరు అడుగుతాండ్రు అంటే మీ ఆడపడుచుని చూపి చూసారా ఫ్రెండ్స్, అసలు వాళ్ళు రా వాళ్ళు రా కనిపించకపోతే నేనేం చేయాలి ఫ్రెండ్స్, మా చెల్లెని చూపెట్టమంటారు, మా చెల్లె కూడా కనబడా అంటది.
Hi friends, hi. నీట్గా
వాళ్ళ ఇల్లుని ఎంత చక్కగా అలంకరించుకుందో.
అంటే మీ మేము వస్తున్నాం అని అలంకరించారు, అది ఎప్పుడు అట్లే ఉంటుంది.
మేము సడన్గా వచ్చినాం. మేము అసలు పోయిన సండే రమ్మంటేనే అప్పుడు రాలే, మళ్ళీ ఎప్పుడైనా వస్తామని చెప్పినాం. ఇప్పుడు సడన్గా వచ్చినాం. అంటే మీకు Home🏠Tour చూపించడానికే అట్లా రెడీ చేసింది.
ఏదో రెడీ చేసిన అనుకుంటుంది, ఎప్పటికీ ఇల్లు మా అక్క నీట్గానే ఉంచుతుందండి.
నాకంటే మా ఇల్లు కంటే
నా ఇల్లు కంటే నీట్గానే ఉంటుంది, అందరి ఇంట్లో కంటే నీట్గానే ఉంటుంది.
అందరు మా చుట్టాలల్లో ఎంతమంది ఉన్నారో అంతమంది ఇళ్ళ కంటే మా వదిన అన్న ఒక ఆర్డర్లో పెడుతుంది.
Thank you, thank you, thank you.
చూస్తున్నారా ఫస్ట్ నుంచి ఎంట్రన్స్
అంటే ఏ ఇంట్లోనైనా వస్తువులు ఖరాబ్ అవ్వడం అది ఉంటుంది. ఇప్పుడు మా అక్క వాళ్ళ ఇంట్లో ఖరాబ్ అవ్వడం అనేది ఉండదు.
ఉండదు, మాకు అంత జాగ్రత్తలు ఉంచుకుంటారని చెప్తాను, మేము మంచిగా ఉంచుకోమంట.
అంతే.
Home🏠Tour Home🏠Tour ఇప్పుడు
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎప్పుడు గ్రీన్గా ఉండాలని తోరణాలకి. చూస్తున్నా చెట్లు అయితే పారిజాతం పూలు ఫుల్లిగా దేవునికి అయితే పుష్కలంగా పూజ అయితే రోజు దీపం ముట్టియంది, దేవునికి నైవేద్యం పెట్టండి తినది.
ఇక్కడనే గేట్ కానే ముచ్చట పెడతావా లోపల?
అంటే మా ఇంట్లో కూడా అంతే, కానీ మా వదిన వాళ్ళు కూడా అంతే, రోజు పూజ చేసుకొని.
అచ్చా గీటెడ్ వదిలే
అది ఇది చెట్టు, ఇది గేటు, ఇది కారు, ఇవన్నీ కాకుండా లోపల
ఇది మందార చెట్టు, మెల్లిగా పారిజాతం చెట్టు, మల్లెపూలు అయితే ఫుల్. అత్త నేను కనిపించా అంటాను అందుకోసమే. నేను ఒకసారి తులసి చెట్టుని చూపించావా?
గది గది
ఫస్ట్ ఫస్ట్ తులసి చెట్టు అంటే మా వదినకైతే ఫుల్ ఇష్టం, ప్రాణం. ఉసిరిక చెట్టు కూడా ఎప్పుడో పెట్టింది, అంటే బాగా సంవత్సరాలు అవుతుంది కదా, అన్నీ అరే అంతకుముందు కూడా ఎప్పటికి ఉండే కదా.
అది పోయింది, మళ్ళీ ఇంకోటి
ఆహా, మంచిగా ఉంది చెట్టు అయితే.
Bye bye.
తులసి ఉసిరిక అంటే రెండింటికి ముట్టిస్తే చాలా మంచిది కదా. రా బావా, వదిన కనబడంటే నువ్వు కనబడ.
గజ్జుడు గేసి
ఇక్కడైతే కార్ పార్కింగ్. నైస్, ఇప్పుడు రారా నైసి.
లైట్ పట్టుకోపోలే.
ఇప్పుడు నాన్న మాట్లాడతాడు.
స్పార్క్.
ఇప్పుడే అన్నం తిన్నా, ఒక గంట సేపు నిద్రపోతా అంటే
ఇదయ్యా ఇక మొత్తం గిట్లా చూపియవారా?
ఆన్ చేయి రిషి. మంచిగా చూపిస్తలేడు.
Home‡Tour అంటే ఇక మొత్తం చూపి.
ఓకే.
ఆ, అన్నం తిన్నా ఒక గంట సేపు రెస్ట్ తీసుకుంటా అంటే కూడా
స్టార్ట్ చేసినావా రిషి?
దిష్టి తాకితే మీ అమ్మ వచ్చి దిష్టి తిప్పాలి ఇల్లుకి మాకు.
కాదు
తేజ.
లేచి
కాదు, ఫుల్గా అన్నం తిన్నాడట లక్క కడుపు నిండా. మంచిగా ఫుడ్ మాత్రం బాగా నచ్చిందంట. మంచిగా తిన్నాడు. మొన్న మా మమ్మీ చేస్తేనేమో వంకలు పెట్టాడు, కారం ఎక్కువ అయింది, ఉప్పు తక్కువ.
తిన్నావా లేదా మంచిగా?
నేను నా నేను కూడా ఫుల్ తిన్నా, టైట్ అయిపోయింది నాకు కూడా.
వరకు
అయిపోయింది. ఇది కూడా సైలెంట్ కూర్చుంటాను.
ఇది చిన్న హాల్, అంటే ఎవరైనా గెస్ట్ గెస్టెస్ వస్తే
జర జర నేసం జర.
స్పెషల్ ఫోటో. ఇది కూడా సేమ్ కదా, అది నా ఫోటో ఈ ఫోటో.
ఇది పెద్ద ఉన్నా కాబట్టి
నేను ఇది పట్టుకుంటా.
చూపి ఫోటో.
మాడపడిచి అంటే మళ్ళీ ఫోటో కనిపించట్లేదు కదా అని అంటారని మీకోసం ఫోటో చూపిస్తాను.
కనిపించట్లేదు.
మా వదిన రాదంట లైవ్లకి.
మా బావ కూడా ఇష్టం ఉండదు.
మా అన్నయ్యకు కూడా వీడియోస్లో కనిపించడం ఇష్టం ఉండదు. చూస్తున్నారు కదా ఫోటో అయితే ఎంత బాగా వచ్చిందో, స్మైల్.
స్పార్క్.
మా వదిన చూసిందో స్మైల్ ఫేస్ ఎప్పుడు అట్లా నవ్వుతా ఉంటుంది.
అయ్యో మా అత్త.
మా అత్త మ్యారేజ్ డేకి ఒకసారి మ్యారేజ్ డేకి వచ్చినాం నైట్. ఇది పన్నెండు గంటలకు తీసిన ఫోటో కావచ్చు కదా, మా ఆయన తీసిండు ఈ పిక్ మాత్రం.
విషయం తీసినట్టుంది.
నేనే.
అది నా బర్త్డే నా బర్త్డేకి వచ్చినప్పుడు తీసిండ్రు.
రిషి కాదు నానే బర్త్డేకి వచ్చినప్పుడే కదా. అదే మ్యారేజ్ డేకో బర్త్డేకో వచ్చినప్పుడు. మేఘనని చూపెట్టావు, మేఘన ఫోటో మస్తుంది. మా కోడలు ఫోటో మాత్రం మస్తు వచ్చింది.
అటు ఇటు కింద ఎత్తేసింది అనుకో.
తీసుకొచ్చింది అంతా పట్టుకొని
ఫోటో తీసిర్రు అద్దాలు పలగొట్టి.
కొద్దిగా ఇట్రా అండి, లైటింగ్ ఫోకస్ అవుతుంది. ఓకే.
మంచిగా కనిపిస్తుందా? మా కోడలు. అల్లుడేమో యుఎస్ అమెరికాలో, అమెరికాకి వెళ్ళిండు
ఓకేనా?
అయ్యో
స్టడీస్ కోసం. చిన్నప్పటి ఫోటో, చిన్నప్పటి ఫోటో. అల్లుని పెద్ద అయిన తర్వాత ఫోటో లేదు.
ఉన్నది.
అది నాది ఉంది ఇంటర్లో, నా బీటెక్ బీటెక్
ఇక అది కూడా చిన్నగానే ఉంది.
ఇప్పుడు లేటెస్ట్ లేదు.
ఇప్పుడు లేటెస్ట్ పిక్ అయితే లేదు. ఇదేమో చిన్న హాల్, ఇప్పుడు వచ్చేసి పెద్ద హాల్.
పెద్ద హాల్.
ఇది చూపి, ఇది చూపి,
అత్త ఉన్నది.
ఇది చూపిరా.
అట్లా వెంకటేశ్వర స్వామి
ఈ కూలరు మా అక్క కోసం కొనుక్కున్నా కాదు,
ఎవరికోసం?
స్పార్క్
స్పార్క్ కోసం.
స్పార్క్ కోసం. ఇక స్పార్క్ అంటే మళ్ళీ
ఇగో ఈ కూలర్ దీనికే.
ఈ కూలర్ స్పార్క్ నాదే. నన్ను మాత్రం పరిచయం చేస్తలేరు ఇంకా.
ఇది ఇదంటే బాగా ఇష్టం.
దాని బొమ్మ కూడా అదే.
అది దండాలు.
ఈ బొమ్మలు, ఈ బొమ్మలు
మన ఐస్ ఎప్పుడు ఎంతసేపు అయితే మన ఐస్తో మస్తు ఆడుకున్నది.
స్పార్క్
సైలెంట్గా ఉన్నది. అట్లా సైలెంట్గా ఉంటుంది అనుకునేరు, కొత్త వాళ్ళు వస్తే కరుస్తుంది.
సెకండ్ సెకండ్
అన్ని దానియే ఉంటాయి వస్తువులు. ఇప్పుడు మనం చూసినట్టయితే ఇక్కడ బొక్కున్నది, ఇది రియల్ అనుకునేరు, అది ఆడుకోవడానికి ఉన్నది.
చూపి రిషి
ఇది రియల్, ఇది రియల్ అనుకునేరు.
దాన్ని చూపి రైట్.
ఇక మా పాపకు ఎంత ఇష్టం చూడు.
ఇట్లా ఎక్కు.
ఎత్తుకున్నారా?
నాకైతే భయం, నాకున్న మా రిషికి భయం, కానీ మేము దగ్గరకు పోము.
భయం అయితే ఉండదు, మీదికత్తే భయం.
మా నైసే.
గది ఎందుకు ఇప్పుడు ఆగరాదు.
నువ్వు కూడా నలకనేస్తాను.
ఇంకా ఉయ్యాలైతే బాగా ఇష్టం మాకు. చూపించాలి హాల్లో. అవి అద్దు అద్దు.
అటు కూడా లైట్ కానీ
రిషికి రెండు పనులు రిషికే చెప్పిండు. నైసే పోరా.
ఏం కాదు ఉండని.
సరే.
చూపించు అయితే కొంచెం కొంచెం మెల్లిగా. మనోజ్ ఫోటోనైతే లేదు కదా.
అంటే పెద్ద పండుగ ఎక్కడ ఉందిరా రిషి, ఎక్కడ ఉంది చూడు ఒకటి.
ఇవన్నీ గిఫ్ట్స్ ఇక మ్యారేజ్ డేకు వాటికి వీటికి వచ్చినాయి. ఇలా మా బావ అని చెప్పు,
ఇక ఇది మన
మనోజ్ బావ మేఘన.
Family photo.
అవును పెద్ద ఉంది కదా, అవును కరెక్టే. ఫ్యామిలీ పిక్ అండి. అన్నయ్య, వదిన, అల్లుడు, కోడలు. పెద్ద ఉంది కదా. ఇది వచ్చేసి మా కోడలిది రూమ్. మేఘనా గది.
అల్లుడు కూడా అల్లుడు.
అల్లుంది మళ్ళీ.
అల్లుడు కూడా ఉంది కాబట్టి
అది మనోజ్ అంటే నా ఇక నన్ను అమెరికా పంపించారు. మేఘన మేఘన రూమ్ అంటారా అంటాడు. ఏ మంచి దవని. హాయ్ ఫ్రెండ్స్, మా స్పార్క్ కానీ ఫుడ్ ఫుడ్ అండి. ఫుడ్ ఫుడ్ కోసం ఈ బాల్స్. మళ్ళీ చిన్న బెడ్ కూడా ఉంది. రిషి చూపిద్దామా? స్పార్క్ది చిన్న బెడ్ ఉంది. ఆర్చ్ చూపించలేదంట ఫ్రెండ్స్, ఒకసారి ఆర్చ్ చూపిద్దాం. మా ఆయన చెప్తాడు.
లైట్ ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఇల్లు కట్టి పన్నెండు సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. పన్నెండు సంవత్సరాలు అయినా కానీ ఎట్లా అంటే ఇప్పుడు కొత్తగా కట్టినట్టు ఉన్నది. ఈ కలర్ అయినా ఇప్పుడు వేసింది కాదు, అప్పుడు వేసింది, ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ వేసిన పెయింట్ ఇది. ఈ ఆర్చ్ కూడా ఏంటంటే మా బావ ఎంతో ఇష్టంగా కట్టించుకునేవాడు ఇది ఆర్చ్.
అదే
ఇది
అసలు అంటే మన ఇళ్ళల్లో ఫస్ట్ ఆర్చ్ ఎవరికి లేదు.
ఆర్చ్ ఎవరికి లేదు అప్పుడు, ట్రెండింగ్ ట్రెండింగ్ ఉండే అప్పుడు. ఇది చూడు ఎంత ఇది అంటే అప్పుడు వేసిన ఫినిషింగ్, ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ వేసిన ఈ పెయింట్ ఇది.
అదే
కానీ అయినా కానీ ఇది ఇప్పుడే కట్టినట్టుంది.
అదే
కట్టిన వారు కూడా చాలా బాగా కట్టారు కదా.
మంచిగా కట్టిండ్రు
కలర్ చూడు, కలర్ కలర్ కూడా ఇప్పుడు వేరే వారి ఇళ్ళలో ఏంటంటే మొత్తం షేడ్ అయిపోతాయి,
రిషిబాబు. కలర్స్ కూడా మనమైతే రెండు సార్లు మూడు సార్లు అయిపోయింది కలర్స్.
షేడ్ అయిపోతాయి కానీ
ఇదేమో హ్యాండ్ వాష్. ఇప్పుడు స్పార్క్ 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 ఏది రిషి?
కానీ చిన్న బెడ్.
స్పార్క్
స్లీప్ స్లీప్.
ఇది వచ్చి ఇంకొక బెడ్రూమ్ అండి.
డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్.
ఉమ్.
అదేమో చిల్డ్రన్స్ది, పిల్లలది.
అది చిల్డ్రన్స్ది, ఇది మెయిన్ బెడ్రూమ్ అండి. చూసారా ఎంత నీట్గా, నీ అంటే మనం వచ్చినామని కాకుండా కానీ ఏ రూమ్కి ఆ రూమ్ నీట్గా సరిపెట్టుకుంటుంది మా అక్క అయితే.
మాస్టర్ బెడ్రూమ్. అదే
ఇక పని విషయంలో మేము మా ఇంట్లో ఒప్పుకోవచ్చు.
మా మా ఇంట్లో వాళ్ళందరూ, మా ఇంట్లో ఈయన కూడా కలుపుతాడు అలా.
మా ఇంటి ఆడపిల్ల నువ్వు మా ఇంట్లో పడ్డావు కాబట్టి నువ్వు కూడా మంచిదానివి అయినావు.
అవ్వ లేకపోతే నేను మంచిదాన్ని కాదట ఫ్రెండ్స్, నేను చేసుడే కాదు. అందుకని ఇగో వీళ్ళు పనులే, అందుకని రేపటి నుంచి వీళ్ళతో చేపిద్దాం పని.
ఆ?
ఏ బాగా
వదినా మా ఇంట్లో అందరు పనోళ్ళు అంటాండ్రు, ఇగో మా ఇంటికాడ కూడా రేపటి నుంచి ఈయనతో చేపియాలి.
ఆ?
ఆడపిల్లలు అన్న మా బుజ్జిపాప ఎగరం కాదా, ఆడపిల్ల ఎట్లా పుట్టింది?
మరి నేను ఎంత నీట్గా చదువుకుంటా మంచిగా.
ఇక పట్టుకో.
బావా
ఇప్పుడు మా ఇంటి పిల్లలు ఆ ఎగరం పిల్లలు కాకుండా ఈ బంగారు తల్లి లేదనుకుంటాను.
బావా నేను ఎప్పటికి ఇల్లు దుడుపుతా.
నువ్వు ఈ ఇంట్లో మా మా ఇంట్లో పడక మా ఇంట్లో పడకముందు అబ్బో నువ్వేం పని చేసినవే.
మీ ఇంట్లో వాడక ముందు నుంచి కూడా నేను మంచిగా పని. అప్పుడు చిన్న పిల్లలు కాబట్టి చేయలే, పెళ్ళి అయిన తర్వాత చేయలేదు.
ఆ, ఇది చూసిన ఇప్పుడు బంగారు తల్లిని ఏమంటారు?
ఇక మీ మాటలు మేము వినం,
అందుకనే మమ్మల్ని తీయద్దు.
మీ మాటలు మేము వినం అసలుకి.
మేము మీద గొప్ప కొట్టుకుంటాం.
పక్కన పక్కన
ఇది కూడా చూపి,
డైనింగ్
ఆడ లైట్ అయ్యి
గిది గిది గిది
డైనింగ్
లైట్ అయ్యి
గిది గిది
డైనింగ్ టేబుల్ తిన్న తర్వాత కూడా ఇంత నీట్గా ఉన్నది.
కాదు, గిది చూపి, గిది ఎన్ని ఏళ్ళు అవుతుంది?
ఇక లైట్ రాదు.
ఆ పైన ఆ. అదే అదే సెకండ్ ఇదా
ఇది ఇది చెప్పు, దీని గురించి చెప్పవా?
చెప్పవు, మాట్లాడు, మాట్లాడాలి కాసేపు నేను మాట్లాడతా.
అంటే ఇప్పుడే కొత్తగా పెట్టినట్టు ఉన్నది ఇది, కానీ ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది కొని?
టెన్ ఇయర్స్
ఇది పదేళ్ళు అవుతుంది కొని మా అక్క వాళ్ళు.
మనమైతే రా-
ఇదే ఇదే ఎగ్జాంపుల్ మీరు చూడండి, ఇది ఇంత కాపాడిందంటే మన ఇంట్లో పడతాయా?
దాని గుంజే సంవత్సరంలో మనం
ఇది ఒక్కొక్కటి పీకే పారుద్దాం మనం.
ఆ, అంతే.
మా తేజ్ అయితే
దిష్టిగా దిష్టి దిష్టికి దారం కట్టుకున్నది చూడు, దానికే వాడదాం మనం.
మా తేజ్ అయితే గిన్ని సంవత్సరాల నుంచి చెప్పారు.
గిన్నె ఏళ్ళు వస్తుందా?
చూడండి ఫ్రెండ్స్, మా ఆడపడుచు అయితే మా కోసం ఏమేమి స్పెషల్ చేసిందో. చేపల ఎగురు అంట. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం తినడం. అంటే చేపల పులుసు తిన్నా, చేపల ఫ్రై తిన్నా, కానీ చేపల ఎగురు మాత్రం తినలేదు. కానీ టేస్ట్ మాత్రం సూపర్. నన్ను తీయవా, చూపించవా? టేస్ట్ మాత్రం సూపర్ అంటే అసలు ఎంత చెప్పినా తక్కువ, అంత బాగుంది.
మళ్ళీ వంట చేసేటప్పుడు చూపియండి అని చెప్తారు.
ఒకసారి చూపిద్దాం ఎప్పుడన్నా వచ్చి. ఏమో చికెన్ ఫ్రై నోరూరుతుంది కదా ఫ్రెండ్స్ మీకు చూస్తూ ఉంటే. నిజంగా తింటే కూడా సూపర్ టేస్ట్ అయితే అద్దరిపోయింది. చూడడానికి అంత మంచిగా ఉంది. మేము తినంగా మిగిలిన ఇవి.
చూడడానికి ఎంత మంచిగా ఉన్నా అంటే టేస్ట్ కదా.
మటన్ కర్రీ కూడా చూపి మా తమ్ముడు
ఇక ఇదేమో మటన్ కర్రీ. షేక్ అవుతుందా? మంచిగా తీస్తాను.
అది చెప్పు.
చూసిర్రు కదా ఫ్రెండ్స్, మేమైతే మొత్తం అంటే మటన్ అయితే మా వదినకి ఇష్టమని మా ఆయన స్వయంగా వచ్చేటప్పుడు కర్రీ వండి మా అక్కకు టేస్ట్ చూపెడతా అని తీసుకుని వచ్చిండు. మా వదినకు బాగా ఇష్టమని, స్వీట్స్ ఇష్టమని, ఏమి ఇష్టం అని గుర్తుపెట్టుకుంటాడు. మాకు చిన్నక్కకి అది ఇష్టం, మా చిన్నక్కకి ఇది ఇష్టం అని అన్ని ఇష్టాలన్నీ అట్లా గుర్తుపెట్టుకుంటే కూడా మంచిగా అనిపిస్తాయి. అంటే మా తమ్ముడు అన్నయ్య అయినా నా కోసం అట్లా గుర్తుపెట్టుకుంటే నిజంగా ఆ ఫీలింగ్ వేరే కదా ఫ్రెండ్.
మంచిగా అయితే అయిపోయింది.
అట్లా తోడబుట్టిన వాళ్ళ మీద ప్రేమ.
దూరం తీస్తే మంచిగా కాదు.
చూసారు కదా, మా కోసం అయితే ఇట్లా వండింది. ఫుల్ తిన్నాం. తిన్న తర్వాత మా ఆయనకైతే మస్తు నిద్ర నిద్ర వస్తుందని గొడవ. నేనైతే వీడియోలో కనిపించాలి, ఎందుకు కనిపించో బరబ్బరి కనిపించాలి అని తీసుకొని వచ్చిన.
దేవుళ్ళ రూమ్, దేవుళ్ళ రూమ్.
దేవుళ్ళు మనం తిన్నాం కదా ఫుల్గా, అందుకోసం దూరం నుంచి దేవుళ్ళగా చూపించాలి.
లైటే.
ఇట్లా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇట్లా గంటలు వచ్చి ఫస్ట్ గంటలు
మధ్యలో మధ్యలో లైట్
డోర్ తీయవు,
లైట్ లైట్ వేయాలి మధ్యలో
లైట్ అయిపోయినా మంచిది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అబ్బా ఎంత మంచి, అసలు మేము వస్తానమని కూడా తెలియదు. పారిజాత పూలతోనైతే కొంచెం ఇట్లా జూమ్ చేయరు రిషి, అసలు లోపలికి వెళ్ళేటట్లేదు కానీ ఎంత మంచిగా ఉందో. ఇక అమ్మవారు ఇక్కడ ఉండమంటే ఉండదా,
ఉంటుంది.
గంట మంచిగా పూజ చేసిన తర్వాత. చూస్తున్నారు కదా, నేను మంచిగా నేను తీస్తా ఒకసారి.
పూలే ఇష్టమే దేవుళ్ళకు.
దేవుళ్ళకి ఇష్టమైందే పువ్వులు. ఇట్లా జూమ్ చేస్తే మంచిగా కనిపిస్తుంది. పారిజాత పూలతోటి ఎంత చక్కగా
ఉన్నాయా దీపం?
ఉంది వదిన. దీపాలు ఇంకా ఉన్నాయి ఇప్పుడు ప్రొద్దుట పుట్టించి. ఇవి మాత్రం ఇంత చక్కగా మాత్రం డెకరేషన్ చేస్తుండే అతను కూడా కాదు, అంటే రోజు ఇట్లా ఉంచుకుంటుంది ఇంత నీట్గా మంచిగా చదిరి పెట్టుకుంటుంది. ఇట్లా చూస్తున్నారు కదా, మసాలాలు చూస్తా ఉంటే ఇట్లా నాకు ఎప్పటికి కనబడితే బిర్యానీ చేసుకుందాం అనిపిస్తుంది. అందుకని నాకు కంటికి కనబడకుండా మా ఆయన పక్కన ఫ్రిడ్జ్లో పెడతాడు. చూస్తున్నారు కదా, ఎప్పుడైతే నిండుగా ఉంటాయి. మేమైతే మొత్తం ఏంటి నెల సామాను అయిపోయే టైంకి వచ్చినాం, లేకపోతే ఎప్పుడు సీసాలు కలర్ఫుల్గా కలకలలాడుతూ కనిపిస్తాయి. ఇక్కడ కింద గ్లాసెస్, ఇవి కూల్ డ్రింక్స్ తాగడానికి, ఇవి టిఫిన్ ప్లేట్స్, గిన్నెలు, బౌల్స్. ఇవి వచ్చేసి
ఇంకా మనం సడన్గా వచ్చినాం, ఇంకా చెప్పి ఇవాళ మేమే మనమే వేద్దామని చెప్పి వచ్చినాం.
అదే ఫ్రిడ్జ్. ఇటు మళ్ళీ ఇక్కడ కొంచెమే ప్లేస్ ఉంది, ఆ కొంచెం ప్లేస్లో కూడా కాకరి చెట్టు ఎట్లా ఎక్కించిందో చూడండి ఫ్రెండ్స్.
దాన్ని ఏమన్నా కదా వస్తుందట.
ఇంత మంచిగా అరేంజ్ చేసిన అత్త షాట్లు.
చూడు బాబా కాకర చెట్టు. నాకైతే ఇట్లా ఇంట్లో కూరగాయల చెట్లు పెంచుకోవడం అంటే మస్తు ఇష్టం.
డ్రెస్ వేసుకుని ఈ టైంలో డ్రెస్ వేసుకుని రావాల్సింది.
కాకరకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ, కాకరకాయలు చూస్తున్నారు కదా. నాకైతే కాకరకాయ అంటే బాగా ఇష్టం. మా ఆయన తినడు, మా పిల్లలు ఎవ్వరు తినరు, నేను ఒక్కదాన్నే.
నేను తిననా?
మా వదిన వాళ్ళ ఇంట్లో అందరికీ ఇష్టం. మేఘన ఒక్క తినదు కావచ్చు, మేఘ తిన తినది కావచ్చు కదా వదిన, తినది.
తినదు తినదు.
చూస్తున్నారు కదా, మందు లేని పంట.
అంటది
ఏ నేనేం తెంప. ఇక్కడేమో ఇట్లా ఓపెన్ ప్లేస్ అయితే వాళ్ళు పక్కన శనగ, శనగనా ఇదేంటి కంది,
కాకరకాయల కంది కంది.
కంది.
కంది తోట వేసుకున్నారు.
ఇది వచ్చి రామ్నగర్లో అండి.
రామ్నగర్ అంటే చాలా మంది అడుగుతారు రామ్నగర్లో ఎక్కడా అనేసి. ఇక్కడ టెంపుల్ ఉంది కదా, మార్కండేయ గుడి. మనీ ప్లాంట్ ఉంటేనైతే మస్తు మంచిదట ఇంట్లో, డబ్బులు బాగా వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా దర్వాజాకి ఎక్కించిందో.
మంచిగా ఉంది కదా ఇట్లా గల్మకి గ్రీన్ కలర్ తో మంచిగా ఉంది, తోరణం కట్టినట్టు.
తోరణం తోరణం కట్టినట్టే పచ్చ తోరణం.
ఈ ఇదైతే నాకు తెలియదు ఫ్రెండ్స్ అసలు ఇవేం కాయలు, ముట్టుకుంటే రాలిపోతానే. చూస్తున్నారు కదా రెడ్గా ఉన్నాయి అసలు చిన్నగా. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి
ఏంటి
అది
ఇవేంటియో.
పగడాల తులసి.
పగడాల తులసి, పగడాల తులసి అంట ఫ్రెండ్స్. నాకే తెలియదు కానీ ముట్టుకుంటే రాలిపోతుంది. మంచిగా ఇక్కడ మంచిగా కనిపిస్తున్నాయి బాబు, బాగుంది.
బ్లడ్ వస్తుంది.
బ్లడ్ అంతా ఇట్లా ముట్టుకుంటేనే రాలుతానే మంచిగా ఉన్నాయి.
అది దానికి చేతనే నీకు
ఆగరా, ఇదైతే గాయ గాయ స్పార్క్
దా
తులి ఇది కలబంద, కలబంద చెట్టు ఉంటే కూడా మంచిది, దిష్టి తాకది. మా వదిన అంటే అది మా ఇల్లుని చూపిస్తే దిష్టి తాకితే ఎట్లా అంటే ఇంటి ముందే కలబంద ఉంది కదా, దిష్టి తాకది ఏం తాకది.
ఆయన ఇంటికంటే గుర్తున్నారు.
మంచిగా ఉంది కదా ఫ్రెండ్స్. మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టి కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
అదే
చూపెట్టలేదని మాత్రం ఏమనుకోకూడదు.
మొన్న మ్యారేజ్ డే కూడా రమ్మన్నాం ఫ్రెండ్స్, ఆ రోజు వేరే ఫంక్షన్ ఉండే అటు వెళ్ళిండ్రు, రావడానికి కుదరలేదు. ఈరోజు అయితే చూపిద్దాం అనుకున్నాం కానీ ఇక కొంచెం మొహమాటం కనిపించాలంటే అట్లా వేరే రకం అయితే ఏం కాదు. ఏ వట్టిన ఎప్పుడైనా మళ్ళీ ఇంటి అక్కడ మన ఇంటికి వచ్చినప్పుడు కనిపిస్తా మాట్లాడదాం. ఈ రోజు అయితే మాట్లాడా అన్నది, ఇక మనం కూడా ఇబ్బంది పెట్టద్దు కదా.
దీన్ని చూపెడదాం, ఎవరు చూపెట్టకున్నా కానీ.
పార్క్ అయితే నన్ను తీసుకోండి ఎంతనన్నా, నాకైతే no objections,
light
no objections.
అదే
ఏ కవితుందా
అదేంటి?
తులగే తులసి అంట,
పగడాల తులసి
పగడాల తులసి.
లే నైస్లే.
ముట్టకు ముట్టకు నువ్వు.
ఎందుకు?
చెరువులో
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే ధైర్యం చేసి ఇప్పుడే కూర్చుంటా.
లేస్తుంది లేస్తుంది.
నేను అది నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఉరుకుతా,
నువ్వు నచ్చలే దానికి.
నేను దాని దగ్గరికి వచ్చినప్పుడు అది ఉరికింది, అవి మళ్ళీ వచ్చింది.
లే.
Same dialogue.
అబ్బా
లేనే ఇంట్లోనే
నేను దాని దగ్గరికి వచ్చినప్పుడు అది ఉరికింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మా పాప ఎప్పుడైతే మస్తు పడుతుంది, ఆడుకుంటుంది ఫుల్. నైస్ అక్కడ పెట్టేసి ఇక్కడికి రావు, కూర్చుంటుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్,
ఇప్పుడు
అలా బయట ఎందుకు?
ఆడ పెట్టే అవసరం లేదు, బయట ఆడ గోడ పైన పెట్టరు నైసి.
బయట అవసరమా?
ఇక్కడ కూర్చో. ఇక మా పాప వచ్చిన తర్వాత స్వాగి కొడు కొడదాం నైసిని, దెబ్బ
నైస్. ఏడు వస్తుంది, ఏడు ఏడు ఏడు.
కొట్టు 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 కొట్టు.
దెబ్బలు దెబ్బలు నైసి దెబ్బలు కావాలి.
నన్ను కొడుతుంది. దెబ్బలు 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 దెబ్బలు. ఏ స్పార్క్
అది ఏమంటలేదు.
దెబ్బలు దెబ్బలు.
మళ్ళీ ఏడు ఏడు ఏడు.
ఏడు.
అసలు అప్పుడైతే ఎంత చిన్నగా ఉన్నప్పుడు కూడా నైస్ని కొడతా ఉంటే అదే ఇప్పుడు మేము యాక్టింగ్ చేస్తామని దానికి కూడా తెలుసు.
అది ఇప్పుడు యాక్టింగ్ చేస్తాను దానికి అర్థం.
ఇప్పుడు నేను అటు వెళ్తా మమ్మీ, నువ్వు కొట్టు కావాలంటే. అయ్యో. ఏయ్. అయ్యో. ఇది ఉన్నది.
ఇక దునుకు దునుకురా.
వద్దు.
దిగు, జంప్ చేయి.
ఉరకాల అట్లా పోయి రావాలా?
చెల్లని కొట్టేది నువ్వే అనుకుంటాను.
కాలు కింద పెట్టు.
దా ఇట్లా కొట్టకు, నైస్ని కొట్టకు.
ఎక్సర్సైజా? ఏయ్ ఏయ్.
I.